దేవుని బిడ్డలరా, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభము కలుగునుగాక. దేవుడు మీ అందరికీ తోడై ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ సమయంలో కొద్ది నిమిషాలు మీతో మాట్లాడాలని ప్రభు ప్రేరేపణ బట్టి ఈ స్థలంలో నిలబడి ఉన్నాను. మీరు గనక శ్రద్ధగా వింటే మీరు తప్పకుండా దీవించబడతారు, తప్పకుండా మీరు ఆస్వాదించబడతారు. దేవునిరా, మనం ఎన్నో వర్తమానాలు వింటున్నాము. దేవుడు ఏమండి ఆయా సేవకుల ద్వారా ఆయా రీతులుగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వినటం కాదు కానీ దాన్ని అనుసరించి జీవించటం అనేది ఒక క్రైస్తవుని యొక్క లక్షణం. వినే ప్రతివారు నీతిమంతులుగా ఎంచబడరు, దాన్ని అనుసరించి జీవించేవారే నీతిమంతులుగా ఎంచబడతారు. విన్నప్పుడు వినటం చాలా మంచిది, విన్న తర్వాత దాన్ని అనుసరించి జీవించటం చాలా ప్రాముఖ్యం. అయితే నేను ఈ సమయంలో లాజరు గురించి మూడు మాటలు నేను చెప్పాలి అని అనుకుంటున్నాను. బైబిల్లో దరిద్రుడు లాజరు ఉన్నాడు. అతడు ధనవంతుని దగ్గర రొట్టె ముక్కలు ఏరుకుంటూ అనారోగ్యవంతుడుగానే అతడు దరిద్రుడు అనే మాట ఉంది. అయినా ఇహలోకంలో భోగభాగ్యాలు ఆయనకి లేకపోయినా ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిని బట్టి దేవుణ్ణి ప్రేమిస్తూ దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నాడు. చివరికి దేవుని యొక్క దూతల ద్వారా పరదేశికి కొనుపోబడ్డాడు. దేవునిరా, ఇహలోకంలో నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో అనేది ముఖ్యం కాదు. ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిని బట్టి నువ్వు దేవుని వెంబడించటం అది ముఖ్యం. ధనవంతుడితో అబ్రహాం అంటున్నాడు, ఇదిగో నీవు భూలోకంలో ఉన్నంతకాలం నీకిష్టమైనట్టుగా నువ్వు బ్రతికావు కాబట్టే ఈ పాతాళంలోనికి నువ్వు రావాల్సి వచ్చింది అంటాడు. నీకిష్టమైనట్టుగా మనము దేవునికి ఇష్టమైనట్టుగా మనము జీవించటానికి ఎన్నుకోబడ్డాం. నీకిష్టమైనట్లుగా నువ్వు జీవిస్తే చివరికి పాతాళానికి వెళ్ళిపోవలసి ఉంటుంది. ఆ లాజరు కాదు కానీ యోహాను సువార్త 11వ అధ్యాయము 12వ అధ్యాయంలో ఉన్న ఏమండి లాజరును గురించి. లాజరు చనిపోయాడు. 4 రోజులైన తర్వాత యేసు ప్రభు చేత అతడు లేపబడ్డాడు. లాజరు యొక్క సమాధిని కూడా నేను దర్శించాను. ఆ సమాధిలోకి దిగి మళ్ళా పైకి రావటం, అది గుహలాగా ఉంటుంది. 4 దినాలు ఏమండి సమాధి చేయబడి యేసు ప్రభు చేత అతడు మేల్కోబడ్డాడు. అయితే లాజరు అనే మాట అర్థం ఏంటయ్యా అంటే దేవుడే సహాయకుడు అని అర్థం. లాజరు అంటే దేవుడే నాకు సహాయకుడు అని అర్థం. దేవునిరా యోహాను సువార్త 11వ అధ్యాయము 5వ వచనములో యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను. యేసు ప్రభు చేత ప్రేమించబడ్డాడు లాజరు. మీరు గమనించారా దేవునిరా? యెరూషలేముకి 2 కిలోమీటర్ల దూరంలో బేతనీ గ్రామంలో మరియా, మార్తా, లాజరు వీరు ఉంటున్నారు. వీరట దేవుని చేత ప్రేమించబడ్డారట. వీరు దేవుని ప్రేమించారు. అలాగే దేవుని చేత ఈ కుటుంబము ప్రేమించబడింది. రెండవది, లాజరును దేవుడు ప్రేమించాడు. దేవునిరా, ఒక వ్యక్తిని దేవుడు ఎప్పుడు ప్రేమిస్తాడు అని అంటే మన జీవితాల్లో దేవునిరా విశ్వాసం ఉండాలి. దేవుని మీద సంపూర్ణమైన విశ్వాసం ఉండాలి. మన యొక్క జీవితాల్లో విశ్వాసం ఎప్పుడు కలుగుద్ది అని అంటే వినటం వల్ల విశ్వాసం కలుగుద్ది. ఎవరైతే దేవుడు ఉన్నాడు, ఆయన్ను వెతుకు వారికి ఫలము దయచేస్తాడు. అది దేవునికి ఎంతో ఇష్టం. ఏమండి, దేవుడు ఉన్నాడు, ఇదిగో నేను ఈ సమస్యలో ఉన్నాను, నేను ప్రార్థన చేస్తే నా ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు, ఈ సమస్య నుంచి నన్ను విడిపిస్తాడు. ఇదిగో దేవుడు ఉన్నాడు, ఆయన్ని వెతికితే దొరుకుతాడు, అడిగితే ఇస్తాడు అని ఒక సంపూర్ణమైన విశ్వాసం దేవుని ఎడల ఉండాలి. ఈ రోజున విశ్వాసులే కానీ విశ్వాసం ఉండలేదండి. మనము పాత నిబంధన భక్తులందరూ ఏమండి విశ్వాసంతోనే దేవుని సేవించారు. మనకి పరిశుద్ధ గ్రంథము మనకుంది, దేవుని సేవకులు ఉన్నారు. వాక్యము వినేటప్పుడు శ్రద్ధగా గనక వింటే, దేవుని వాక్యాన్ని ఎక్కువగా చదివితే నువ్వు విశ్వాసవీరుడుగా మార్చబడతావు. ఎప్పుడైతే నీలో విశ్వాసం వచ్చుద్దో దేవుని చేత నువ్వు ప్రేమించబడతావు, దేవుని చేత నువ్వు అతుకబడతావు. మీరు గమనించారా? వెతకాలి. రెండవది ఏమంటే, మనము ఈ రోజునండి మనుషులను ప్రేమిస్తున్నారు, లేకపోతే మనుషుల మీద నమ్మిక ఉంచుతున్నారు.
అయితే నువ్వు మనుషుల మీద నమ్మిక ఉంచితే, విశ్వాసం ఉంచితే నువ్వు నష్టపోతావు. కానీ తరాలు మారినా యుగాలు మారినా మారని వాడు. ఈ రోజున మనుషులు నిన్ను ప్రేమించినట్లుగా ఉంటారు. మరొక 5 రోజుల్లో 10 రోజుల్లో అదే వ్యక్తి నిన్ను ద్వేషించటం ప్రారంభిస్తాడు. మనుషులు నమ్మబాకు. మీరు గమనించారా? దేవుని మీద విశ్వాసం ఉంచు, నమ్మిక ఉంచు, దేవుడే నిన్ను ప్రేమించటం ప్రారంభిస్తాడు. అదే దేవుని ప్రేమించటం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉంట అసాధ్యం. కాబట్టి మన యొక్క జీవితాల్లో దేవుని చేత ప్రేమించబడుతున్నాడు కదా లాజరు. మరి కష్టాలు రాలేదా అంటే వచ్చినాయి. దేవుడే నిన్ను ప్రేమించినా, నువ్వు దేవుని ప్రేమించినా కొన్ని కష్టాలు శ్రమలు వస్తాయి. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కలగటానికే సమకూడి జరుగుతూ ఉంటాయట. మేలు కలగటానికే యోసేపు ఉన్నాడు, దేవుడి చేత ప్రేమించబడ్డాడు. యోసేపు కూడా దేవుణ్ణి ప్రేమించాడు. తన మారుటు అన్నల ద్వారా ఏమండి అతడు కొట్టబడ్డాడు, ద్వేషించబడ్డాడు, అమ్మబడ్డాడు, లేకపోతే దేశం కాని దేశంలోనికి వెళ్ళాడు. ఫోతీఫరు ఇంటి దగ్గర కూడా శ్రమలు వచ్చినాయి. చివరికి జైలు పాలయ్యాడు. దేవునిరా, దేవుని యందు నువ్వు విశ్వాసముంచి దేవుని చేత ప్రేమించబడి నువ్వు కూడా దేవుని ప్రేమించిన కొన్ని శ్రమలు అది నీకు మేలుగానే మారుస్తాడు. అది నీకు మేలే. మీరు గమనించారా, శ్రమలు లేని వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి నువ్వు శ్రమలో ఉన్నావా, నువ్వు కష్టంలో ఉంటే ప్రార్థన చేయి. ఒకనికి సంతోషము కలిగిన అతడు ఏమంటే పాటలు పాడాలి. మన యొక్క జీవితంలో శ్రమలో ఉంటున్నావా, ప్రార్థన చేయి. ఏమండి విశ్వాసముతో ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే కృప చూపించటానికి ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. రెండవ మాట చెప్తున్నా, ఆ యొక్క లాజరు దేవునిరా మొట్టమొదట దేవుని చేత ప్రేమించబడ్డాడు, దేవుని వెతికాడు, అలాగే దేవుని యందు నమ్మిక ఉంచాడు. రెండవ మాట ఏంటంటే యోహాను సువార్త 11వ అధ్యాయము 11వ వచనము. ఆయన మాటలు చెప్పిన తరువాత మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతని మేలు కోల్పోవటానికి వెళ్ళుచున్నానని వారితో చెప్పగా, యేసు ప్రభు తన శిష్యులతో చెప్తున్నాడు, లాజరుకి అనారోగ్యత వచ్చింది, వ్యాధి వచ్చింది, జబ్బు పడ్డాడు. ఆ సమాచారం యేసు ప్రభువుకి తెలియపరిచారు. యేసు ప్రభు కపెర్నహూములో ఉన్నాడు, చాలా దూరంలో ఉన్నాడు. అయితే మరణానికి లాజరు యొక్క మరణానికి ఈ వ్యాధి రాలేదు, కానీ నా నామ మహిమ నిమిత్తమే వచ్చింది అంటాడు. సరే, తర్వాత లాజరు చనిపోయాడు. చనిపోయిన వార్త యేసు ప్రభు విన్నాడు. ఆ యొక్క బేతనీకి బయలుదేరాడు. ఆ సమయంలో అంటాడు, ఇదిగో లాజరును మేలుకొల్పటానికి వెళ్తున్నాను. మీరు గమనించారా? లాజరు చనిపోయి మనమైతే చనిపోయారు మనం అంటాము, కానీ దేవుని దృష్టిలో అతడు నిద్రపోతున్నాడు. మనము నిద్రపోయిన వ్యక్తిని ఎలాగైతే లేపగలుగుతామో, యేసు ప్రభు దేవుడు చనిపోయిన వ్యక్తులను మేల్కొల్పేవాడు. దేవునిరా, అందుకే నీ యొక్క కుటుంబంలో ఏదైనా మరణం జరిగితే వారు మేల్కొల్పబడతారు. ఒకనొక సమయంలో మనం చూస్తాము. ఒక నిరీక్షణ మనం కలిగి ఉండాలి. పోగొట్టుకున్న వారిని బట్టి ఆ పద్దాక తలంచకూడదు, వారిని గురించి ఎక్కువగా కృంగిపోకూడదు, చింతించకూడదు. యేసు ప్రభు పునరుద్ధరణై తిరిగి లేచాడు. అలాగే మనము కూడా చనిపోయినా తిరిగి లేపబడతాం. మన యొక్క రక్త సంబంధికులు చనిపోయినా తిరిగి లేపబడతారు. ఇది నిరీక్షణ. గమనించారా దేవునిరా? ఆ యొక్క సమయంలో ఒక మాట చదువు చెప్తాను. యేసు ప్రభు ఇక్కడ ఏమంటున్నాడు అంటే మన స్నేహితుడు అని అంటున్నాడు. మీరు గమనించారా? యేసు ప్రభు కట లాజరు స్నేహితుడిగా ఉన్నాడట. స్నేహితుడు ఒక వ్యక్తికి దేవునికి స్నేహితుడిగా ఎప్పుడు అవుతాడు అని అంటే, మొట్టమొదట యోహాను సువార్త 15వ అధ్యాయము 14వ వచనములో, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసినడలా మీరు నాకు స్నేహితులై ఉందురు. మీరు గమనించారా దేవునిరా? ఎప్పుడైతే దేవుడు ఆజ్ఞాపించాడో, దేవుని వాక్యాన్ని మనం వింటున్నామో, ఆయన ఆజ్ఞలన్నిటినీ ఎప్పుడైతే మనం గైకుంటామో అప్పుడట యేసయ్యకు మనం స్నేహితులమైపోతామట. ఏమండి, స్నేహితుని దగ్గర ఫ్రీగా ఉంటారు. ఏమండి, స్నేహితుడికి హృదయంలో ఉన్న రహస్యాలన్నీ చెప్పేస్తూ ఉంటారు. తల్లిదండ్రులకి చెప్పని రహస్యాలు స్నేహితునితో పంచుకుంటూ ఉంటారు. భార్యతో కూడా పంచుకోలేని రహస్యాలు స్నేహితుడితో చెప్తూ ఉంటారు. స్నేహితుడి దగ్గర ఫ్రీగా ఉంటూ ఉంటారు. ఏమండి, అలాగే నీ యొక్క దేవుడే నీకు స్నేహితుడైతే ఎంత ఆధిక్యత, ఎంత ధన్యత. నీ హృదయ రహస్యాలన్నీ కూడా నువ్వు చెప్పగలుగుతావు. దేవునికి దాయగలిగిన రహస్యాలంటూ ఏమి ఉండవు. చాలా ఫ్రీగా నువ్వు దేవుని సన్నిధిలో ఉండగలుగుతావు. కాబట్టి దేవుని రా, మనము దేవుని యొక్క ఆజ్ఞలన్నిటినీ అనుసరిస్తున్నామా? ఒక్క ఆజ్ఞ కూడా విడిచిపెట్టకుండా నువ్వు దేవుణ్ణి వెంబడించాలి. ప్రాముఖ్యంగా మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనంలో, నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. యేసు ప్రభు తన శిష్యులతో చెప్పాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సకల జనులను నాకు శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మనామములో వారికి బాప్తీసం ఇవ్వండి. బాప్తీసం ఇచ్చిన తర్వాత యేసు ప్రభు ఏమైతే ఆజ్ఞాపించాడో వాటన్నిటినీ గైకొనమని చెప్పండి అని చెప్పాడు. తల్లి, నీ జీవితంలో దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తున్నావా? నీవు దేవుని యందు విశ్వాసం ఉంచటం కాదు, మందిరానికి వెళ్ళటం కాదు, మారు మనసు పొందటం, బాప్తీసం పొందటం కాదు, కానీ మొట్టమొదట దేవుడు చెప్పిన మాట నువ్వు గైకుంటున్నావా? ఏదైతే దేవుడు చెప్పాడో దాన్ని సంతోషంగా, యేసుక్రీస్తు ప్రభు ఆయన దేవునితో సమానుడు, దేవుడే ఆయన, ఏమండి? కానీ తండ్రి చిత్తము, దేవుని చిత్తము, దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించి జీవించాడట. మనం కూడా ఏమండి, దేవుని యొక్క మార్గంలో నడుస్తున్న మనము కూడా దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట నువ్వు అనుసరించి నడిచితే అప్పుడే నువ్వు దేవుని స్నేహితుడుగా, దేవుని కుమారుడుగా నువ్వు మార్చబడతావు. ఈ రోజునండి యేసుక్రీస్తు ప్రభువే ఏమండి తండ్రికి ఇష్టడిగా జీవించాడండి. తండ్రిని సంతోషపెట్టేవాడిగా జీవించాడు. నీవు నేను మనము కూడా దేవుని చిత్తం చేస్తే యేసుక్రీస్తు ప్రభులో మనం పాలివారంగా ఉంటాము. దేవుడు నీకు ఏమండి స్నేహితుడేనా? అబ్రహామును గురించి యాకోబు పత్రికలో 2వ అధ్యాయము 21, 22వ వచనము, 23వ వచనము. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. దేవునిరా, దేవునికే స్నేహితుడైపోయాడట అబ్రహాము. అబ్రహాముకి అప్పుడు వాక్యం లేదు, దైవ సేవకులు లేరు, సంఘము లేదు, ఏమండి? అలాగే దేవుడు మాట్లాడుతూ ఉంటే, అబ్రహామా నీ దేశాన్ని విడిచిపెట్టు, నీ బంధువులను, రక్త సంబంధికులందరినీ విడిచిపెట్టు, అంటే చూపించున్న ప్రాంతానికి నువ్వు బయలుదేరు అనంటే విశ్వాసముతో బయలుదేరండి. అందుకే అతడు విశ్వాసమును బట్టి నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. విశ్వాసవీరుడండి అబ్రహాము. ఆశ్చర్యము. అయితే తన భార్య మాట విని ఆగర్ని పెళ్లి చేసుకున్నాడు. మరి భార్యగా మారిపోయింది. కుమారునిగా అన్నాడు, నువ్వు ఆగర్ని విడిచిపెట్టాలి, విడిచిపెట్టేశాడండి. నువ్వు ఇస్మాయిల్ని విడిచిపెట్టాలి, నీ కుమారుణ్ణి విడిచిపెట్టేశాడండి.
ఇదిగో వాగ్దాన పుత్రుడైన ఇస్సాకును కూడా దహన బలిగా మోరియా పర్వతం మీదకి వెళ్ళి, ఇదిగో నువ్వు దహన బలిగా ఇచ్చేసేయమంటే దాన్ని ఇచ్చేయటానికి వెళ్ళిపోయాడండి. దేవునిరా, ఏది చెప్తే అలా చేసే క్రైస్తవుడు ఈ రోజున ఉన్నారా అండి? మనము దేవుని రాజ్యంలో చేరటం ముఖ్యం. ఇహలోకంలో నీకు కారు ఉందా, మంచి బిల్డింగ్ ఉందా, లేకపోతే మంచి ఉన్నత స్థితిలో ఉన్నావా లేదా అది కాదు ముఖ్యం. దేవుని మార్గం, దేవుని యొక్క చిత్తానుసారంగా నువ్వు అడుగులు వేస్తున్నావా, ఆయన మాట నువ్వు గైకుంటున్నావా, వినటం కాదు అనుసరించి జీవిస్తున్నావా, అప్పుడే దేవునికి నువ్వు స్నేహితుడుగా ఎంచబడతావు. లాజరు దేవుని చేత ప్రేమించబడ్డాడు. లాజరు యేసు ప్రభువుకి స్నేహితుడిగా అతడు మార్చబడ్డాడు. నువ్వు దేవునిరా, నువ్వు దేవుని మీద మనసు నిలిపితే యేసయ్య ఏదైతే ఇష్టపడతాడో నువ్వు కూడా దాన్నే నువ్వు ఇష్టపడతావు. యేసయ్య దేన్ని విడిచిపెట్టమంటున్నాడో దాన్ని కూడా నువ్వు విడిచిపెట్టగలుగుతావు. ఈ రోజునండి దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి ఎవరికి ఇష్టమైన రీతిగా వాళ్ళు బ్రతుకుతున్నారండి. దేవునిరా, అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా దేవుడు నీకు అనుగ్రహించేవాడు. దేవుడు నువ్వు తక్కువే అడుగుతావు కానీ ఎక్కువ ఇస్తాడు. నువ్వు ఆయన ప్రేమిస్తున్నావా తల్లి, లేకపోతే ఆయనకి స్నేహితుడుగా స్నేహితురాలుగా నువ్వు ఉండాలని అనుకుంటున్నావా? మూడో మాట దేవునిరా, యోహాను సువార్త 12వ అధ్యాయము 1-2 వచనాలు. యేసు తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియాకు పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. మార్త ఉపచారము చేసెను. లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. యేసు ప్రభువుతో భోజనం చేస్తున్నాడు. మీరు గమనించారా దేవునిరా? ఈ యొక్క 12వ అధ్యాయం మొదటిగా ఏమండి, ఆ యొక్క లాజరు 4 దినాలు అయిన తర్వాత యేసు ప్రభు వచ్చి ఏమండి, లాజరు లేచి బయటికి రా అనగానే ఏమండి, ఆ యొక్క కుళ్ళిపోయిన దేహము కలిగిన స్థితిలో ఉన్న లాజరు లేచి బయటకు వచ్చేసాడట. అయితే అందరికీ ఆశ్చర్యం వేసింది. అయితే మరియా, మార్తా, లాజరు ఒక స్తుతి కూడిక ఏర్పాటు చేశారు, గొప్ప విందు ఏర్పాటు చేశారు బేతనీలో. యేసు ప్రభు మరణానికి ఇంకా 6 రోజులు లేకపోతే శ్రమలకు అప్పగించబడబోతున్నాడు అనగా 6 రోజులు ముందుగా ఇక్కడ స్తుతి కూడిక జరిగింది. అక్కడ భోజనాలు ఏర్పాటు చేశారు. యేసు ప్రభు భోజనం చేస్తూ ఉంటే లాజరు కూడా ప్రక్కన కూర్చున్నాడట. దేవునిరా, నీ జీవితంలో ఆయనతో కూడా నువ్వు కూర్చుంటున్నావా?
దేవునిరా, నువ్వు ఎప్పుడైతే ఆయనతో ఎప్పుడైతే నువ్వు కూర్చుంటావో, ఎంత సమయాన్ని దేవునికి ఇస్తున్నావు, ఎంత సమయము నువ్వు యేసు ప్రభువుతో కూర్చుంటున్నావు? వాక్య ధ్యానము, ప్రార్థన, వాక్య ధ్యానము, ప్రార్థన, ఎంత సమయాన్ని దేవునికి ఇస్తున్నావు? దేవునిరా, లాజరు యేసుతో కూడా కూర్చున్నాడట. ఎప్పుడైతే యేసుతో నువ్వు కూర్చుంటావో నీకు ఆయనకి అన్యోన్య సహవాసము కలుగుద్ది. రెండవదిగా దేవునిరా, ఆయనతో నువ్వు అతకబడి ఉంటావు, నువ్వు ఆయనలో నిలిచి ఉంటావు. ఆయనలో గనక నిలిచి ఉంటే, నీలో ఆయన నిలిచి ఉన్నప్పుడు నువ్వు బహుగా ఫలిస్తావు. ఫలభరితమైన జీవితం ఎప్పుడు వచ్చుద్దయ్యా అంటే, ప్రాముఖ్యంగా యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనము, ద్రాక్షావళిని నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవునిరా, యేసుతో కూర్చుంటే నువ్వు బహుగా ఫలిస్తావు. యేసుతో నువ్వు కూర్చుంటున్నావా? అయ్యా, దేవుడు ఒక దినములో 24 గంటలు ఇచ్చాడు. ఎన్ని గంటలు దేవునికి ఇస్తున్నావు? పాత నిబంధన భక్తులు దావీదు దేవునితో గడిపేవాడు. దానియేలు ముమ్మారు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ స్తుతిస్తూ ఏమంటే దేవుని సన్నిధిలో గడిపారు. దేవుని బిడ్డని చెప్పుకుంటున్న నీవు ఎంత సమయాన్ని ఏమండి, నేను ద్రాక్షావళిని, తీగలు మీరు, నాలో నిలిచి ఉండు ప్రతి తీగ బహుగా ఫలించుద్ది. మనమట ఫలించటం వల్ల నిన్ను బట్టి దేవుడు మహిమపరచబడుతూ ఉంటాడు. నీవు దేవునిలో, దేవుడు నీలో నిలిచి ఉంటే ఏది అడిగితే దేవుడు అది నీకు ఇస్తాడు. దేవునిరా, ఒక కొమ్మ ఆ చెట్టులో నిలిచి ఉన్నప్పుడు చెట్టులో ఉన్న ఏమంటే ఆ జీవమంతా కొమ్మలో ప్రవహిస్తూ ఉంటుంది. ఆ కొమ్మ ఆకులు పచ్చగా ఉంటాయి. ఏమండి, రెండవది ఏమంటే పూతతో, పిందెతో, ఫలాలతో నింపబడి ఉంటుంది. అదే కొమ్మను నరికేసామనుకోండి, ఏమండి, ఆ యొక్క ఆకంతా కూడా ఉడిలిపోద్ది, ఆకు రాలిపోద్ది, కొమ్మ అంతా కూడా దేవునిరా ఎండిపోద్ది, ఫలాలు ఉండవు, పూత ఉండదు. నీ జీవితంలో దేవునికి వేరుగా ఉంటే నువ్వేమాత్రం ఫలించలేవు. మీరు ఈ రోజున ద్రాక్షావళిలో నిలిచి ఉంటున్నావా? ఎంత సమయము దేవునికి ఇస్తున్నావు? ఎంత సమయము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నావు? ఎంత సమయము నువ్వు ప్రార్థిస్తున్నావు? వ్యక్తిగతమైన ప్రార్థన, సంఘ ప్రార్థన, అలాగే కుటుంబ ప్రార్థన నువ్వు కలిగి ఉంటే నీకన్నా అదృష్టవంతుడు ఈ భూమి మీద లేరండి. మీరు యెహెజ్కేలు గ్రంథములో 2వ అధ్యాయము 2వ వచనంలో, ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోకి వచ్చి నన్ను నిలబెట్టాను. దేవునిరా, నువ్వు దేవుని మాటలు గనక వింటూ ఉన్నప్పుడు, దేవుని వాక్యం చదువుతూ ఉన్నప్పుడు, దేవుని మాట నీలోకి వచ్చి ఏమండి ఆత్మదేవుడే నిన్ను నిలబెడతాడు అన్నమాట. నువ్వు ఏ పాపంలో, ఏ బలహీనతలో, ఏ యొక్క వీక్నెస్ నీ జీవితంలో ఉందో దాన్ని బలముగా మార్చేస్తాడు. దేవుడు పాపము నుండి విడిపిస్తాడండి. నువ్వు గనక ఆయనతో కనెక్ట్ అవ్వకపోతే, నువ్వు ఆయనలో నిలిచి ఉండకపోతే ఎండిపోతావు. ఎండిపోయి ఏం చేస్తావు? పాపములో నువ్వు జీవిస్తావు, ఆత్మీయంగా ఎండిపోతావు. ఈ రోజున ఆత్మీయంగా చచ్చిపోయిన వారే ఎక్కువగా ఉంటున్నారు. ఇదిగో మంచి బట్టలు, మంచి ఆహారం, మంచి ఇల్లు, మంచి సౌకర్యవంతమైన జీవితం కాదండి. నువ్వు దేవునితో కనెక్ట్ అయి ఉన్నావా లేదా? దేవునిలో నువ్వు ఫలిస్తున్నావా లేదా? ఈ రోజునండి ఎంతోమంది బాప్తీసం తీసుకొని, ఎంతోమంది దేవుని బిడ్డనని చెప్పుకుంటున్న వారు త్రాగుతున్నారు. రోడ్ల మీద త్రాగుతూ చాలామంది చచ్చిపోవాలనే మైండ్ ఎందుకు వస్తుంది? ఆత్మహత్య చేసుకుంటే మంచిది. ఎందుకంటే పాపము అంటే ఆ వ్యక్తిని ఆ విధంగా నడిపిస్తూ ఉంది. దేవుని బిడ్డలే కానీ అకాలంగా చనిపోతున్నారు. ఈ సమయంలో దేవునిరా, దేవుని మూలంగా పుట్టినవాడు, ఒక మాట చదువుతాను. దేవునిరా, ఫలము అంటే రోమాపత్రిక 6వ అధ్యాయము 22వ వచనము. ఇప్పుడు పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటకు మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. ఫలించటము అంటే చాలామంది ఆత్మఫలాలు అని అంటూ ఉంటారు. కానీ ఫలము అంటే ఏంటి అంటే పరిశుద్ధత కలుగుటకు మీకు ఫలము, దాని అంతము ఏమండి నిత్య జీవము. పరిశుద్ధత కలుగుద్దట, దాని ఫలం ఏంటంటే పరిశుద్ధత. దేవునిరా, పరిశుద్ధులుగా నువ్వు గనక ఆయనలో నిలిచి ఉంటే నీ కన్ను పరిశుద్ధంగా ఉంటుంది. నువ్వు గనక ఆ యొక్క ద్రాక్షావళిలో నిలిచి ఉంటే ఆయన యొక్క జీవము నీలోకి వచ్చేస్తుంది, ఆయన యొక్క గుణలక్షణాలు నీలోకి వచ్చేస్తాయి. పరిశుద్ధత అనే ఫలాన్ని నువ్వు ఫలిస్తావు, దాని అంతము నిత్య జీవము. ఏమండి, నీ కళల్లో పరిశుద్ధత, నీ చెవుల్లో పరిశుద్ధత, నీ నోటిలో పరిశుద్ధత, నీ నాలుకలో పరిశుద్ధత, నీ తలంపుల్లో పరిశుద్ధత దేవుడు నీకు ఇస్తాడండి. ఎప్పుడు నీవు దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రం చేసుకుంటూ ఉంటాడు. దేవునితో సహవాసం చేసేవాడు, దేవుని దగ్గర కూర్చునేవాడు, నేర్చుకునేవాడు కంటిని భద్రంగా కాపాడుకుంటాడు, లేకపోతే నోటిని భద్రంగా కాపాడుకుంటాడు, ఇదిగో చెవులను భద్రంగా కాపాడుకుంటాడు. దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రం చేసుకుంటాడు కాబట్టి సాతానుడు ముట్టడు. ఈ రోజునండి మనము సాతానికి ద్వారాలు తెరిచే వారంగా ఉంటున్నాము. సాతానికి ద్వారాలు మనం తెరిస్తేనే వాడు నీలోకి వస్తాడు. దేవుడిరా, లయకర్త మీ మీదకు వస్తున్నాడు, కాబట్టి మీరు దుర్గాల్ని కావలి కాయండి అనే మాట. నహూము 2:1, లయకర్త మీ మీదకు వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయము, మార్గములో కావలి ఉండుము, నడుము బిగించుకుని బహు బలముగా ఎదిరించుము. దేవునిరా, లయకర్త మీ మీదకు వస్తున్నాడు. నేను చెప్తున్నాను చాలాసార్లు, ఆవరణము అంటే 30% కాదు, పరిశుద్ధ స్థలము 60% కాదు. ఇదిగో అతి పరిశుద్ధ స్థలములో మనం నిలబడాలి. అతి పరిశుద్ధ స్థలములో దేవుని మందిసము ఉంది, దేవుడు ఉన్నాడు అతి పరిశుద్ధ స్థలములో. పరిశుద్ధత అది కాదండి, అతి పరిశుద్ధతలోనికి మనం వెళ్ళాలి. దేవుడిరా, లవొదికయ సంఘము సంఘమే, లేదా సార్దీక సంఘము సంఘమే, కానీ ఫిలదెల్ఫియా సంఘము లోపము లేనిదట. అతి పరిశుద్ధ స్థలములో దేవుడు ఉన్నాడు. అతి పరిశుద్ధతను నీ ఎడల నా ఎడల కోరుకుంటున్నాడు. నువ్వు అతి పరిశుద్ధ స్థలములో నువ్వు నిలబడాలి. దేవుడిరా, దాన్ని బట్టే ఇదిగో దేవునితో నువ్వు సహవాసం చేస్తే, దేవునిలో నిలిచి ఉంటే నీలో వచ్చేది ఏంటంటే పరిశుద్ధత. దేవుని పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులైనందున మారు మనసు పొంది బాప్తీసం తీసుకోగానే దేవుని కట్ట మనం దాసులమైపోవాలట. నీ ఇష్టాన్ని ప్రక్కన పెట్టి దేవుని ఏం చెప్తే అది చేయాలట. అప్పుడు పరిశుద్ధత అనే ఫలము నీకు కలుగుద్ది. దాని ద్వారా నిత్య జీవము దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి దేవుడిరా, నువ్వు వాక్యాలు వింటున్నావు, అనుసరించి నడవాలని దేవుడు ఆశపడుతున్నాడు. లాజరు ఏమండి, ఇహలోకములో దేవుని చేత ప్రేమించబడ్డాడు. రెండవది, దేవునికి స్నేహితుడిగా అతడు ఎంచబడ్డాడు. యేసయ్యతో కూర్చున్నాడు, యేసయ్యతో నడిచాడు, యేసయ్యతో సహవాసం చేశాడు. అయితే నువ్వు నేను ఎలా ఉంటున్నామో లాజరును గురించి దేవుడి మనము దేవుని వాక్యాన్ని మనం విన్నాము. లాజరు అంటే దేవుడే సహాయకుడు. ఏమండి, దేవుడే సహాయకుడిగా ఎంచాడు. నువ్వేం ఎంచుతున్నావు? దేవునిరా, నీ జీవితం ఎలా ఉంది? ఒకసారి ఆగు, ఆలోచించు. దేవుని రాకడ దినాల్లో ఉన్నాము. సమయం గతించిపోతూ ఉంది. దేవుని రాకడ రాబోతూ ఉంది. నువ్వు దేవుని కొరకు వాడబడాలి. దేవుని చేతిలో, దేవుని ద్వారా నువ్వు కొనుపోబడాలి. కాబట్టి దేవుని చేతిలో వాడబడాలని ఆశపడుతున్నావా? చిన్న Prardhana. తండ్రి, నీ నామానికి స్తోత్రాలు. లాజరు నీ చేత ప్రేమించబడ్డాడు. లాజరు నీకు స్నేహితుడిగా ఎంచబడ్డాడు. లాజరు నీతో పాటు కూర్చున్నాడు, నీలో అతుకబడి ఉన్నాడు, నీలో నిలిచి ఉన్నాడు. అలాంటి కృప నాకు, మాకు, మా ప్రియులందరికీ దయచేయి. ఎవరు నాయన అనారోగ్యవంతులను యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక. ఉద్యోగము నాయన కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగ ద్వారము తెరవబడునుగాక. తండ్రి, అనారోగ్యంగా వెళ్తున్న బిడ్డలకు యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక.
ఓ నాయన, అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు నాయన నీ బిడ్డల జీవితంలో యేసు నామములో జరుగునుగాక. నీ ఆత్మతో ప్రతి ఒక్కరూ అభిషేకించబడునుగాక. నీకిష్టులుగా నీ బిడ్డలు మార్చబడునుగాక అని ప్రార్థిస్తూ విత్తబడిన వాక్యం వృధా కాకుండా ఫలభరితంగా చేయమని యేసునామమును అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి మీ అందరికీ తోడై ఉండునుగాక. దేవుడు మీ జీవితాలు అద్భుతాలు చేయునుగాక. ఆశ్చర్యమైన కార్యాలు మీ జీవితంలో దేవుడు జరిగించునుగాక. ఆమేన్. God bless you, God bless you, God bless you.